అది ఉండకూడదు ఈరోజు అంతరిక్షం కూడా వాళ్ళకి అడ్డు కాదు అని చెప్పి ఏ రకం ఎక్కడైనా కూడా ఈ మహిళా మూర్తులు పురుషుల కంటే కూడా కొన్ని సందర్భాలు ఎక్కువగా వస్తూ ఉంటారు అని చెప్పి నిరూపించబడే ఎన్నో ఉన్నాయి మనకి ఎంటైర్ ఈ ప్రపంచానికి మదర్గా భావిస్తున్నటువంటి మదర్ ప్రదేశాన్ని మీరు తీసుకున్న సహంలో కానీ ఓర్పులో కానీ అందరి బిడ్డల్ని తన బిడ్డలుగా భావించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ గుణం భగవంతుడు వాడికి ఇచ్చారు దాని ప్రతీకగానే ఆమె మీరు కల్పన చావాలని కానీ సునీత విలే కానీ మీరు తీసుకుంటే ఎక్కడో అర్ధరాత్రి అందుకే అంటే నడవదేరేమో ఏమైనా అయిపోతుందేమో అనే భయం నుంచి అంతరిక్షంలో మేము ప్రయత్నిస్తామనే ఒక ధైర్యాన్ని మహిళా లోకాలను చేసినటువంటి మహిళా మిత్రుల వాళ్ళు మీరు స్పోర్ట్స్ లో తీసుకుంటే రీసెంట్గా కూడా మీరు ఒలింపిక్స్ చూస్తే ఎన్నో మెడల్స్ విశ్వవేదిక మీద మగవాడి అంటే కూడా ఆడవాళ్ళని తీసుకొచ్చి భారతీయ పదార్థాన్ని రెబర్ సందర్భాలు మనకి ప్రత్యక్షంగా కనబడుతున్నాయి అట్లాగే అక్షరాస్థితిలో చూసుకున్నా కూడా ఇయర్ బై ఇయర్ ప్రతి డిసిప్లిన్ లో కూడా మహిళల పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతూనే వచ్చింది ఎన్ని విధాలుగా ఇంత ముందుకు పెడుతున్నా కూడా ఇంకా కూడా ఇంకా కూడా ఎవరో చిన్నారి చిన్న పిల్లలు పసిపందుల మీద కూడా అత్యచాలు జరుగుతున్నాయి వాటికి సంబంధించి మనం పోక్సో చట్టాలు చేసుకుంటున్నాం ప్రత్యేకమైన న్యాయస్థానాలు ఏర్పాటు చేసుకున్నాం ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం అయినా కూడా ఎక్కడో ఒక దగ్గర ఇంకా తమ మనసులో ఆ ఉన్నత స్థానాన్ని ఇవ్వలేని కొంతమంది చేస్తున్నటువంటి వాటి వల్ల ఇంకా ఎక్కువ మనం దృష్టి పెట్టాలి అనేటువంటి ఆలోచనని ఈరోజు మనం తీసుకోవడం జరిగింది ఇందులో మీరు గమనిస్తే ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మహిళలు వర్క్ చేసేటువంటి ప్లేసెస్ కానీ వారు ప్రయాణించినటువంటి వాటిలో కానీ వారి నివాసం ఉంటున్న చోట్ల కానీ ఎక్కడైనా కూడా వాడికి ఎటువంటి ఇబ్బంది కలిగినా ఏది కలిగినా కూడా వెంటనే రెస్పాండ్ కావాలి అని చెప్పి ఎన్నో టోల్ ఫ్రీ ని పెట్టడం జరిగింది కానీ వాటిని ఉపయోగించుకున్నటువంటి మహిళల తాలూకా శాతం తగ్గిపోతుంది ఇంకా పల్లె ప్రాంతాల్లో మీరు గమనిస్తే ఏమైనా ఒక మ్యారేజ్ పెయిడ్ అయినా ఎవరైనా ఏదైనా ఒక మహిళ మీద ఒక చర్చలు చేసినా కూడా ఎక్కడ కుటుంబ ప్రతిష్ట పోతుందో అని ఏదైనా కుటుంబంలో వెంటాడుతున్నటువంటి మిగతా ఆడబిడ్డతాలకు పెళ్లి జరగలేము అని చెప్పి లేదు ఈ గొడవతో మనం కోర్టు చుట్టూ తిరిగితే ఇటు వయసు అయిపోతుంది తర్వాత వచ్చినటువంటి జీవితం కూడా దబ్బరం అయిపోతుందనే ఉద్దేశంతో కొన్ని వాటిని రిపోర్ట్ చేయకపోవడం కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి ముఖ్యంగా చిన్న ట్విట్టర్ పట్ల బిలో టెన్ ఇయర్స్ పిల్లల పట్ల జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలు జరుగుతున్న వాటిని చూస్తే అందరూ సకలంగా కావాల్సినటువంటి అవసరం ఇంకా ఉంది అనేటువంటి నాకు ప్రస్తుతం అవుతుంది నేనైతే ఒకటి ఏం చెప్తానంటే మనం ఎప్పుడైనా ఎదగాలి మనం ఎప్పుడైనా ఏదైనా ఆ బయటకు వస్తారు కొంతమంది ఎవరో అబ్బాయిలు వచ్చి ఆశీర్పాటు పట్టం వస్తున్నప్పుడు కనీసం పరగెట్టాలనేటువంటి ఆ ఆలోచన కూడా రాకుండా భయానికి లోనే ఎక్కడైనా కూర్చుంటాడో ఏడో చేయడం వల్ల అవతల వాడు ఇంకా ఎక్కువ వాటి మీద అధికారం తీసుకుంటారు ఒక ఫోర్ నైన్టీ ఎయిటీ ఇష్యూలో ఆడపిల్ల మా స్టేషన్కి వస్తే మొట్టమొదటి చుట్టూ కొనడంతో కూడా ఈ అమ్మాయికి ఆ భర్తతో సరైనటువంటి సాంగ్రాజ్యం అనే తందవల రోడ్డు మీద పడి తిరుగుతున్నట్టుగా రెండవది అందరూ చట్టం వచ్చి పేరుకున్నటువంటి కొన్ని నిబంధన అందరం ఫేస్ చేస్తున్నప్పుడు మగవాడు చాలా ఫ్రీగా బయట తిరుగుతూ ఉంటాడు ఈ అమ్మాయిని అంతే సేఫ్గా ఉపయోగపడే వాటికి వెళ్తే చాలా తక్కువగా మాట్లాడడం చేసుకుంటాడు సో వాటిని విడిచిపెట్టి ఏదైతే చట్టం ఉంది దాని నుంచి ఏం కోరుకుంటున్న అమ్మాయి దాన్ని పట్ల మనం సపోర్ట్ చేయగలిగితే చక్కగా ముందుకి రాగలుగుతాం ఈ భావం ఏదైతే ఆలోచన ఏదైతే ఉందో వైపు నుంచే మనం సపోర్టివ్గా మాట్లాడటం రెండో వైపు తీసుకోకపోవడం ఏదైతే ఉందో దాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం బ్యాలెన్స్ ఆఫ్ యాటిట్యూడ్ మనం మెయింటైన్ చేయాలి ఇక సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఏ అంశమైనా ఏదైనా కూడా సాఫ్ట్ టార్గెట్స్ ఎవరంటే ఒక ఒక వ్యక్తి మీద కోపం వస్తే వాటి ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల మీద వేరే పోస్టులు పెట్టారు వేరే ఒక దగ్గర ఎక్కడైనా ఒక అమ్మాయి ఏదైనా ప్రశ్నిస్తుందంటే వాటి పట్ల వేరే విధంగా పోస్టులు పెట్టారు వీటి పట్ల అందరూ కూడా ఒక టీమ్ గా కౌంటర్ చేయాలి స్త్రీలను ఈ విధంగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు వాటిని వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని ప్రశ్నించాలి ఆ విధంగా చేసిన రోజునే అన్నసర మేము ఎందుకు ఇక కొన్ని విషయాల్లో అనాదిగా వస్తున్నటువంటి కొన్ని వాటిల్లో స్త్రీలని ఎక్స్పోర్ట్ చేసి ఫైనాన్షియల్గా చాలా సంపాదించుకున్నటువంటి కొన్ని కొన్ని అక్రమ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి ఇన్ఫర్మేషన్ సమాచారం ఏమైనా తెలిస్తే వాటి పట్ల కూడా గట్టిగా పోరాటం చేయాలి మేము ఎప్పుడైనా ఒక అమ్మాయి అమ్మాయినప్పుడు సాటి మణి కూడా వాళ్ళ పట్ల వేరే విధంగా ఏదైనా ప్రవర్తిస్తుంది మేబీ దట్ ఈస్ ద లాస్ట్ రిసార్ట్ ఫర్ దట్ ఉమెన్ ఏమీ లేని సందర్భంలో మాత్రమే తను దానికి వెళ్తారు అనేటువంటి ఒక భావాన్ని తీసుకుని ఆమె అట్లా వెళ్ళడానికి కారణాలు ఏమైనా ఉంటాయో వాటిని మనం కంట్రోల్ చేయగలిగిన వాటిని మనం రూపుమాపడానికి కానీ లేదా అక్కడ వాళ్ళకి ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనా కల్పించి కానీ మనం చేస్తే ఏవైతే వాటి పట్ల ఎలా పడితే వాళ్ళు ఎలా పడితే వాళ్ళు మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయో వాటిని మనం పక్కకి తీసేయాలి